హీరోయిన్ గా చాలా మంచి పాత్రలు పోషించాను. అందులో గుర్తు పెట్టుకునే ఉండటం సంతోషంగా ఉందని చెప్పింది ritu varma. సందీప్ కిషన్ కు జంటగా ఆమె నటించిన చిత్రం మజాకా. త్రినాథరావు నక్కిన దర్శకుడు. ఏకే ఎంటర్టైన్మెంట్స్ తో కలిసి రాజేష్ దండా నిర్మించారు. ఈ నెల ఇరవై ఆరున సినిమా విడుదలవుతున్న సందర్భంగా ritu varma ఇలా ముచ్చటించింది. మజాకా చిత్రం కథ విన్నంతసేపు నవ్వుతూనే ఉన్నాను. అదే సమయంలో హై ఎమోషనల్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా నేను అన్షు గారు పోషించిన పాత్రలకు కథలో ప్రాధాన్యత ఉంది. నేను కాలేజీ అమ్మాయిగా కనిపిస్తా. తన బాల్యంలోని ఓ ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్స్ ఆమెపై ఎలాంటి ప్రభావం చూపించింది, సందీప్ కిషన్ పాత్రతో తన రిలేషన్ ఏమిటనేది ఆసక్తికరంగా ఉంది. దర్శకుడు నా పాత్రను చాలా ఇంట్రెస్టింగ్ గా ప్రజెంట్ చేశారు. సందీప్ లాంటి పాజిటివ్ పర్సన్స్ తో కలిసి వర్క్ చేయడం హ్యాపీ. అన్షు గారు చాలా హార్డ్ వర్కింగ్. రావు రమేష్ గారితో ఓ సింగిల్ టేక్ సీన్ చేశాను. అది చాలా బాగా వచ్చింది. ఆయన డబ్బింగ్ పూర్తి చేసి తన కెరియర్ లో అలాంటి సీన్ చూడలేదని ఫోన్ లో చెప్పడం ఎప్పటికీ మర్చిపోలేను. డైరెక్టర్ త్రినాథరావు గారు చాలా ఎనర్జెటిక్ ఉంటారు. సెట్ లో అందరినీ అదే ఎనర్జీతో ఉంచుతారు. ప్రమోషన్స్ లోనూ అది కనిపిస్తుంది. అలాగే పాటలన్నింటికీ మంచి రెస్పాన్స్ వచ్చింది. రాజేష్ గారు, అనిల్ గారు పాషనేట్ ప్రొడ్యూసర్స్. ఈ ప్రొడక్షన్ లో మరో సినిమా చేయాలని ఉంది. ఇక నా కెరియర్ విషయంలో సంతృప్తిగా ఉన్నా. ఇప్పటి వరకు చాలా మంచి పాత్రలు పోషించా. అందులో జనం గుర్తు పెట్టుకునే ఉండటం full happy. Action comedy roles తో పాటు ఫుల్ లెంగ్త్ పీరియాడికల్ మూవీలో నటించాలనుంది. ప్రస్తుతం శ్రీకారం ఫేమ్ కిషోర్ డైరెక్షన్ లో ఓ వెబ్ సిరీస్ షూట్ పూర్తి చేశాను. త్వరలో హాట్ స్టార్ లో ఇది స్ట్రీమింగ్ కానుంది.